ఇక తాడేపల్లి వైసీపీ క్యాంపు కార్యాలయానికి పోలీసులు నోటీసులు అందించారు. వైసీపీ కార్యాలయం సీసీ ఫుటేజ్ ఇవ్వాల్సిందిగా పోలీసులు నోటీసులు ఇచ్చారు. ఇటీవలే మాజీ సీఎం జగన్ ఇంటి వద్ద జరిగిన అగ్ని ప్రమాదంపై పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఈ దర్యాప్తులో భాగంగా సీసీ ఫుటేజ్ ఇవ్వాల్సిందిగా పోలీసులు కోరారు. మరోవైపు వైసీపీ కార్యాలయం సమీపంలో సీసీ కెమెరాలను పోలీసులు ఏర్పాటు చేశారు. రైట్, ఇక వైసీపీ కార్యాలయానికి తాడేపల్లి పోలీసులు నోటీసులు పంపించారు. వైసీపీ కార్యాలయం సీసీ ఫుటేజ్ను ఇవ్వాలంటూ పోలీసులు నోటీసులు ఇచ్చినట్లుగా తెలుస్తోంది. ఇటీవలే మాజీ సీఎం అయిన జగన్ ఇంటి వద్ద జరిగిన అగ్ని ప్రమాదంపై పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఈ దర్యాప్తులో భాగంగా సీసీ ఫుటేజ్ను ఇవ్వాలని పోలీసులు కోరారు. మరోవైపు వైసీపీ కార్యాలయం సమీపంలో సీసీ కెమెరాలను పోలీసులు ఏర్పాటు చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను అందించడానికి మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ సెక్రటేరియట్ నుండి సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్, చెప్పండి.
Yes Jemimah, thank you. కొద్ది రోజుల క్రితము వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇంటికి సమీపంలోనే ఒక చిన్న అగ్ని ప్రమాదం సంభవించింది. అగ్ని ప్రమాదానికి ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో అక్కడ ఉన్న సిబ్బంది, ఇతర వ్యక్తులు కూడా అక్కడ ఆ మంటలను ఆర్పేయడం జరిగింది. అయితే ఈ మంటలు ఒక్కసారిగా చెలరేగిపోవడంతో అక్కడ ఉన్న దీనిపైన కూడా స్థానికులు కూడా కొందరు పోలీసులకు దృష్టి కూడా వెళ్ళింది. దీంతో ఈ మొత్తం ఈ వ్యవహారం అంటే ఈ దీనికైతే అక్కడ అగ్ని ప్రమాదం సంభవించింది. దానికి సంబంధించి కూడా సీసీ ఫుటేజ్ ఇవ్వాలంటూ కూడా స్థానిక పోలీసులు కూడా అక్కడ వైసీపీ కార్యాలయ సిబ్బంది కూడా నోటీసులు జారీ చేశారు. జగన్ వద్ద ఇంటి వద్ద ఏదో మంటల ఘటనపై కూడా మొత్తం పోలీసులు ఇప్పటికే దర్యాప్తు చేస్తున్నారు. మంటలు ఎలా అంటుకున్నాయి, మంటలు ఎందుకు వచ్చాయి, ఎలా వచ్చాయి, అక్కడ మంటలు ఏమైనా కాలిపోయినా కీలకమైన ఫైల్స్ ఏమైనా ఉన్నాయా అనే యాంగిల్లో కూడా అక్కడ స్థానిక పోలీసులు కూడా ఇప్పటికే వాళ్ళకు తాడేపల్లిలోని ఆ వైసీపీ కార్యాలయం సిబ్బంది కూడా నోటీసులు జారీ చేసి వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే అక్కడ వైసీపీ కార్యాలయంతో పాటు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి నివాసం ఉండడంతో అక్కడ అగ్ని ప్రమాదం సంబంధించడంతో కూడా పోలీసులు కూడా అలర్ట్ అయ్యారు. ఆ పార్టీ కార్యాలయం సమీపంలో కూడా ఇప్పటికే అక్కడ సీసీ కెమెరాలు ఫుటేజ్ ఇవ్వాలని చెప్పేసి నోటీస్ ఇవ్వడంతో పాటు.